వైసీపీ సభ్యులకి కొన్ని డిపార్ట్మెంట్స్ మీద మీరు ప్రశ్న లేకపోతే మీకు గౌరవం ఉంటుంది లిక్కర్ మీద ప్రశ్న వేయడం ఏంటి అధ్యక్ష అందులో మళ్ళీ కాలిక్యులేషన్ సార్ డిసెంబర్ లో ఎంత సరుకు ఈ డిసెంబర్ లో ఎంత సరుకు బాగా తాగించేస్తున్నారు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క బ్రాండెడ్ లిక్కర్ ఈ ఆంధ్రప్రదేశ్ లో దొరికింది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది అధ్యక్ష ఆ రోజు బూమ్ బూమ్ ప్రెసిడెంట్స్ మెడల్ అని చెప్పి మన టీ దుకాణంలో అధ్యక్ష టీ దుకాణంలో టీ చేసి వెంట ఇస్తే తాగేసేటట్టుగా వీళ్ళు సొంత కంపెనీల్లో లిక్కర్ తయారు చేసి నాసిరకం లిక్కర్ తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఆ రోజు చాలా మంది ఇతర రాష్ట్రాల్లో బ్రాండెడ్ సరుకు అంతా తెచ్చుకొని వాటికి ట్యాక్స్ లేకుండా ఆ రోజు తాగారు ఈ రోజు అదంతా స్ట్రీమ్ లైన్ చేసి కట్టడి చేసి ప్రతి పైసా ప్రభుత్వ ఆదాయానికి తీసుకొస్తుంటే దానికి డొంక తిరుగుడుగా మీరు ఎక్కువ తాగించేస్తున్నారని ప్రశ్న సభ రెండవది బెల్ట్ షాప్ అధ్యక్ష బెల్ట్ షాప్ల గురించి మాట్లాడుతున్నారు రెండు వేల పద్నాలుగు నాలుగు ఇరవై నాలుగు మధ్యన ఏ మార్కెట్ లోకి వెళ్ళినా సరే కొత్త రకం ఫ్యాంట్లు వచ్చాయి అధ్యక్ష నేను కూడా చూశాను ఒక ఫ్యాంట్ కి పదిహేను పాకెట్లు ఉండే నేను ఎక్కడ చూడలేదు ఏంటి పదిహేను పాకెట్లు ఫ్యాంట్ దొరికిందంటే పదిహేను బాటిల్స్ పాకెట్ లో పెట్టుకుని ప్రతి ఇంటికి వెళ్లి డోర్ డెలివరీ చేసి మద్యం తాగించిన వాళ్ళు ఈ రోజు బెల్ట్ షాప్ ల గురించి మాట్లాడుతున్నారు నేను వైసీపీ ఎమ్మెల్సీ లకి నేను ఒకటే కోరుతున్నాను లిక్కర్ మీద శాండ్ మీద మైన్ మీద భూముల మీద మీరు ఎన్ని కొచిళ్లు తగ్గించుకుంటే అంత గౌరవం పెరుగుతుంది తప్ప ఏదో అడ్డగోలుగా మాట్లాడి ప్రభుత్వాన్ని మీరు ఏదో ఎరకన పెట్టాలంటే అది మీరు అవివేకము ప్రజలు నవ్వుకుంటున్నారు వైసీపీ సభ్యులు లెక్కల మీద కోసినేసినా ఇసుక మీద కోసినేసినా మైన్స్ మీద కూచ్చినేసినా ల్యాండ్స్ మీద కూచ్చినేసినా నవ్వుకుంటున్నారనే విషయం మీరు గుర్తు పెట్టుకోవాలి